హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా రేపల్లె పెళ్ళికి వెళ్ళొచ్చానని. ఇదేనండి మెహందీ ఫంక్షన్. అయితే రేపల్లె మా అక్క వాళ్ళ పాప పెళ్లి కూతురు తనే. అయితే చూడండి, ఆ సందడే వేరండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. కానీ అది క్లైమేట్ మారటం వల్ల వచ్చిన దగ్గర నుంచి కొంచెం జలుబు చేసి నేను వీడియో తీయలేకపోయాను. తను చూడండి, చైర్లో కూర్చొని కూడా డ్యాన్స్ వేస్తూ పాటలు వస్తుంటే ఎంజాయ్ చేస్తూ ఎదుటి వాళ్ళని నవ్విస్తుందండి. కానీ ఆ మెహందీ పెట్టేవాళ్ళు తినాలండి. ఆ మెహందీ పెట్టేవాళ్ళు ఎంత లాంగ్ అయినా వచ్చి అతి తక్కువ కాస్ట్కి మనకి నచ్చిన డిజైన్ పెట్టేస్తారు. చూడండి వాళ్ళు ఎంత ఓపికగా పెడుతున్నారో, అలాగే పెట్టించుకునే వాళ్ళు కూడా అంత ఓపికగా పెట్టించుకుంటున్నారు వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఇంట్రెస్ట్ అంత బాగా ఉంది అండి వాళ్ళ కోన్స్ వేస్తుంటే. తను పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ, అంటే మా అక్కగారు. అయితే చూడండి, ప్రతి ఒక్కరు కోన్స్ పెట్టుకున్నారా లేదా అని ప్రతి ఒక్కరిని చూస్తూ ఉందండి. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు టూ హ్యాండ్స్ అందరికీ పెట్టించింది. మా అక్క వాళ్ళ పాప దగ్గర కూర్చుంది. మా అత్తగారి వాళ్ళ కోడలండి. అదిగో తను ఎలా పెడుతున్నారేంటి అంతా చూస్తూ ఉంది. వీళ్ళందరూ పిల్ల బ్యాచ్ అండి. చూడండి, ఫస్ట్ సెకండ్ అలా నెంబర్ వారీగా పెడతానంటే అందరు చైర్లో ఓపిగ్గా. తను మా మరదలండి, తమ్ముడు వాళ్ళ వైఫు, వాళ్ళ బాబు అండి. కానీ చూడండి ఎంత క్యూట్గా ముద్దుగా ఉన్నాడు. తను మా అల్లుడు అండి. కానీ నేను మా డాడీ అని పిలుస్తాను. చాలా ఇష్టం తనంటే నాకు. మగపిల్లలు చూడండి ఆడుకోకుండా మెహందీ పెట్టే వాళ్ళని చూస్తూ, ఆ వచ్చే సాంగ్స్ వింటూ, పెద్దవాళ్ళందరూ పెట్టుకునే ముచ్చట్లు వింటూ వాళ్ళు చూడండి ఏం ఎంజాయ్ చేస్తున్నారు ఆ పిల్లలు కూడా. ప్రతి ఒక్కరూ అండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చాము మేము అందరూ, చుట్టాలందరూ ఒక్కసారి కలిసేలాగా వాళ్ళ మనసులో ఏమున్నా లోపల అవన్నీ పక్కన పెట్టేసి ఫంక్షన్లో అందరూ కలిశారు కాబట్టి ఒకరికొకరు ఎదురు పలకరించుకుంటా హ్యాపీగా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఆ సందడి చేసుకున్నామండి. ఎంత సందడి అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. పెళ్లి కూతురు చూడండి ఎంత సింపుల్గా ఉందో, తనకు నచ్చిన డిజైన్ వేపించుకుంటుందండి వాళ్ళు. ఆ అబ్బాయి కూడా ఎంత ఓపికగా పెడుతున్నాడో చూడండి. మెహందీ ఫంక్షను వాళ్ళది తినాలి, మనకి నచ్చిన డిజైన్ వేస్తారండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను కదండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను.